నమస్తే, నేను సిరి. జగన్మోహన్ రెడ్డి గారు మరి వైసీపీని వదిలేస్తున్నారా అంటే, ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే ఎంపీల దగ్గర నుంచి వెళ్ళి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి వెళ్ళి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి వెళ్ళి అందరు కూడా రాజీనామాలు చేసేసి అయితే బయటకు వస్తున్న వైన మనం చూస్తూనే ఉన్నాం. ఈ లెక్కన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కువగా తాడేపల్లి ప్యాలెస్లో మనకు కనిపిస్తలేరు. ఎప్పుడు చూసినా బెంగళూరు ప్యాలెస్, యలహంక ప్యాలెస్లోనే మనకు కనిపిస్తున్నారు. సో ఈ లెక్కను చూసుకుంటే మరి వైసీపీ పార్టీని వదిలేసినట్టేనా? సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరాం ప్రసాద్ గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు పది నెలలు పైన అవుతుంది. ఈ లెక్కను చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే అయినా కూడా ఎక్కడ ఆయన అసెంబ్లీకి రావడం కానీ అదంతా మనం ఎక్కడ మనకు కనిపిస్తలేదు. ఇంకొకటి ఏంటంటే ఆయనకు అత్యంత సన్నిహితులు కూడా రాజీనామాలు చేసేసి బయటకు వస్తున్నారు పార్టీ నుంచి. ఈ లెక్కను చూసుకుంటే మరి వైసీపీని జగన్మోహన్ రెడ్డి వదిలేస్తున్నాడు? ఎందుకంటే ఎక్కడ కూడా తాడేపల్లి ప్యాలెస్లో మనకు కనిపించాడు, పులివెందులో కనిపించాడు, ఎక్కడ ఎప్పుడు చూసినా కూడా యలహంక ప్యాలెస్లోనే ఉంటారు. సో దీ దీంతోనే ఇంక ఇక్కడితోని వైసీపీ చాప్టర్ క్లోజ్ అని అనుకోవచ్చా మనం?
అట్లా అనుకోవడానికి వీల్లేదు. నువ్వు రాజీనామా చేసి బయటికి రావటం, లేకపోతే ఎలక్షన్ల ముందు మళ్ళీ వెనక్కి రావటం, ముందుకెళ్ళటం, ఇవన్నీ మనం అన్ని పార్టీలో చూసాం. తెలుగుదేశం పార్టీలో కూడా మొన్న ఆఖరి నిమిషంలో మాజీ మంత్రులే వచ్చి చేరారు. సో అది పెద్ద ఈ ఈ జంపింగ్ అనేది అలవాటైపోయింది. ఇదివరకు ఆయారాం గయారాం అని సంస్కృతి హర్యానాలో ఉండేది, అది ఆంధ్రప్రదేశ్కి పాకినట్టే. ఇప్పుడు ఒక పార్టీని అంటిపెట్టుకుని ఉంటలా, అనుకూలం ఏ ఎటు గాలేస్తుంది అనుకుంటే అటు దూకేస్తున్నారు, వాళ్ళు సీట్లు కూడా ఇస్తున్నారు. పరిస్థితి అట్లా ఉంది. ఆ వైసీపీ నుంచి ఇటు వచ్చిన వాళ్ళు మంత్రులు అయ్యారు కదా, టీడీపీకి వచ్చి కూటమిలో గెలిచిన వాళ్ళు మంత్రులే అయ్యారు కదా.
అవును అవును సార్, అవును
దానికి అంత ఇంపార్టెన్స్ అక్కర్లా. అయితే పార్టీ ఉంటుందా ఉండదా అంటే ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చిన పార్టీ థర్టీ నైన్ పాయింట్ త్రీనో ఎంతో వచ్చింది వాళ్ళకి.
అవును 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 సార్,
అది అంత తేలిగ్గా మనం తీయటానికి వీల్లేదు. రెండోది కాంగ్రెస్ ఓట్ బ్యాంక్. అది యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి ఓటింగ్ మొత్తం కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ కాబట్టి అంత తేలిగ్గా మనం దాన్ని తీసుకోవడానికి కూడా వీల్లేదు.
అవును సార్.
ఇది ఇక్కడతో అయిపోతుంది, రైట్ ఆఫ్ అని లెక్క వేసుకోవడానికి వీల్లేదు. అట్ the same time పైకి ఎలా కనపడినా మనకి ఏంటంటే ఎంతసేపు బెంగళూరు వెళ్ళిపోయాడు కూర్చున్నాడని అట్లా ఆ విధంగా కనపడినా సరే గ్రౌండ్ లెవెల్లో పార్టీని రీస్ట్రక్చర్ చేస్తున్నాడు అనేది తెలిసిన విషయమే. దానికి సంబంధించి మోహన సాయి దత్త అని ఒక అతను, ఆళ్ళ మోహన్ సాయి దత్త, అతను ఐఐటి మద్రాస్ అతను, అతన్ని అలాగే జార్జి రెడ్డి తన బాబాయ్ అనుకుంటా, బాబాయ్ గారి అబ్బాయిని వాళ్ళ ద్వారా చేయిస్తున్నాడు అనేది అందరూ పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఇరవై ఎనిమిది కమిటీలు ప్రతి నియోజకవర్గం నుంచి అలాగే ప్రతి గ్రామం నుంచి ఆ కమిటీలని ఏర్పాటు చేస్తున్నారు.
అనేది ఒక ఇది ఇంతమంది లేదు, అది ఇప్పుడు మొదలెట్టారు. అంటే పార్టీ ఆర్గనైజేషన్ ఇంపార్టెన్స్ అతనికి అర్థమైంది. అంతకుముందు ఏంటంటే నేనే గెలిపిస్తా, నా మాలనే గెలుస్తారు, పార్టీది ఏముందనే పరిస్థితి, నేను గెలిపి నేను నా గ్లామర్తో గెలిచి గెలుస్తాం, అట్లాగే ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంది, వాలంటీర్స్ తీసుకొచ్చి గెలిపిస్తారు, ఓటర్స్ని తీసుకొస్తారు, పార్టీది ఏముంది, పార్టీ నాయకులది ఏముంది అనేది దాని నుంచి ఒక అసలు గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుని పార్టీని మళ్ళీ పటిష్టం చేయటం అత్యవసరం అనే విషయం అతను తెలుసుకున్నాడు అనేది ఎవరు అవునన్నా కాదన్నా అది నిజం.
అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే అత్యంత సన్నిహితులు విజయసాయిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత సాయిరెడ్డి అని చెప్పేసి అందరు మాట్లాడుతుంటారు. ఆయననే పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత అనేక
నువ్వు జా విజయసాయి రెడ్డి గారి పాత్ర రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ఢిల్లీ లెవెల్లో చేసిన ఆయన వ్యూహాలు ఎవరు కాదనలేదు. యాక్చువల్గా నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడంటే ఆయనే కారణం, విజయసాయి రెడ్డి.
విజయసాయిరెడ్డి గారు.
ఎందుకంటే ఆయన ఆ ఢిల్లీ లెవెల్లో ఆ బీజేపీకి టీడీపీకి మధ్యలో గ్యాప్ పెంచడంలో కానీ, ఆ అక్కడ ఉన్న మీడియాని, నేషనల్ మీడియాని మేనేజ్ చేయడంలో కానీ ఆయన చేసిన పనులు కానీ ఆయన ఒంటి చేత్తో నడిపించాడు. అది ఎవరు కాదనలేదు. కాకపోతే అదేంటంటే హై లెవెల్ పాలిటిక్సే, ఆయనదంతా గ్రౌండ్ లెవెల్ పాలిటిక్స్ కాదు, టాప్ లెవెల్ పాలిటిక్స్ అయ్యి. కానీ గ్రౌండ్ లెవెల్లో వచ్చేటప్పటికి ఓట్లు తీసుకురావాలన్నా, ఓట్లు వేయించాలన్నా ఇవన్నీ కార్యకర్తలు కదా చేసేది. ఇప్పుడు ఆ కార్యకర్తల ఇంపార్టెన్స్ ఇప్పుడు అర్థమైనట్టుంది.
జగన్మోహన్ రెడ్డి గారికి.
అంటే తెలుగుదేశం పార్టీ నా నార్మల్గా ఏంటంటే ఎప్పుడు కార్యకర్తల పార్టీ, ఎందుకంటే అది ఒక స్ట్రక్చర్ ఉంది, దాన్ని ఒక ఆర్గనైజేషను ఇవన్నీ మొదటి నుంచి అలవాటై ఉన్నాయి. కాబట్టి తెలుగుదేశం ఏంటంటే కింద పడినా మీద పడినా మళ్ళీ లేగ లేకటం, ఎప్పటికప్పుడు మళ్ళీ ఇప్పుడు రెండు వేల నాలుగులో ఓడిపోతే మళ్ళీ రెండు వేల పద్నాలుగులో గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే మళ్ళీ ఇరవై నాలుగులో గెలిచారు. అట్లా అంటే మళ్ళా దాన్ని బలం కూడా తీసుకుని గెలిచే అవకాశం అట్లాగా. అంటే పార్టీ స్ట్రక్చర్ స్ట్రాంగ్గా ఉంటే ఎలా ఉండే ఇప్పుడు అట్లాగే బీజేపీ ఉంది, మొన్న హర్యానాలో గెలవటం కానీ, అలాగే మొన్న మహారాష్ట్ర గెలవటం, ఢిల్లీలో గెలవటం కానీ మొత్తానికి కారణం పార్టీ స్ట్రక్చరే, పార్టీ బలం. అది మొన్నటిదాకా నెగ్లెక్ట్ చేశాడు. పార్టీదేముంది, నేను నన్ను చూసి ఓట్లు వేస్తారన్న దాని నుంచి దిగొచ్చినట్టు తెలుస్తుంది. అంటే మనమే కాదు, మన గ్లామర్తో పాటు కార్యకర్తలు పనిచేసి పార్టీ పనిచేస్తేనే మళ్ళా మనం ఏదన్నా చేయగలం అనే దాంట్లోకి వచ్చినట్టు తెలుస్తుంది.
రైట్. అంటే ఇప్పుడు మీరు అన్నదే పాయింట్ సార్. ఇక్కడ చూసుకున్నట్టయితే సంక్రాంతి తర్వాత నేను కార్యకర్తలతోని భేటీ అవుతాను, మీటింగ్ ఉంటుందని చెప్పిండ్రు. ఆ తర్వాత మళ్ళీ పెట్టలేదు ఎప్పుడు కూడా. ఇప్పుడు చూసుకుంటేనేమో కార్యకర్తలకి ఇప్పుడు ycp కి వేసవి సెలవులు అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇది మరి కార్యకర్తలకు దగ్గర చేస్తున్నట్ట, దూరం చేస్తున్నట్ట, లేకపోతే ఇంకేమైనా వ్యూహాలు రచిస్తున్నారా మరి ఈ, ఈ టైంలో?
అసలు నేను ఒకటి చెప్తాను, ఇప్పుడు వాళ్ళ టీడీపీ ఉంది సపోజ్, కోటి మంది దాటారు సభ్యత్వం.
అవును అవును
కోటి మందితో చంద్రబాబు గారు మీటింగ్ అవ మీట్ చే అవ్వగలరా?
లేదు.
అవ్వలేరు. కాకపోతే ఏంటంటే ఈ మొత్తానికి ఈ కోటి మంది ఉన్న వాళ్ళందరికి కూడా కొద్దిగా ఏదన్నా వాళ్ళకి ఇబ్బందులు కలిగితే మన ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సహాయం చేయటం కానీ, లేకపోతే యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ ఇన్సూరెన్స్లు కానీ ఇటువంటివన్నీ చేయించి వాళ్ళ కార్యకర్తల్లో ఇబ్బంది పడిన వాళ్ళకి సహాయం చేయగలరు. మొత్తం ఎవళ్ళని చెప్పినా ఇప్పుడు ఇవాళ పదమూడు ఎన్ని ఎన్ని కోట్లు పదమూడు కోట్లు ఎంతో ఉంది బీజేపీ సభ్యత్వం. అంతమందిని మోడీ గారు కలవగలడా?
లేదు.
కలవలేడు కదా. అదే ఆ నాయకుల్ని కలవగలరు. ఇప్పుడు కార్యకర్తలను కలవడం అంటే దాని మీనింగ్ ఏంటంటే మీకు వన్ టూ త్రీ స్టేజెస్లో ఉన్న నాయకులు, థర్డ్ స్టేజ్లో ఉన్న నాయకులను కూడా కలుపుకోగలిగితే కార్యకర్తలను కలిసినట్టే. దానికి కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రిపేర్ అవ్వాల, ఆ స్టేజ్ కూడా రాలా ఇంకా. ఇప్పుడు కూడా మీరు ఈ రీస్ట్రక్చరింగ్ జరుగుతున్నా ఇప్పుడు కూడా ఏంటంటే ఆ ప్యాలెస్లోంచి బయటికి రావట్లా. మొన్న మొన్న ఏంటంటే ఇప్పుడు యాభై రెండు చోట్ల యాభై ఒక చోట్ల జరిగింది కదా ఇది ఎంపీపీ ఎలక్షన్లు ఇవన్నీ, దాంట్లో ముప్పై తొమ్మిది చోట్ల గెలిచారు. అంటే ఆల్రెడీ వాళ్ళు అంతకుముందు గెలిచిందే గెలిచారు. కాకపోతే ఏంటంటే ప్రలోభాలకు లొంగకుండా తట్టుకున్నారనేది అంతవరకు మనం మెచ్చుకోవాలి. ఏదంటే ఆ ఉన్నవాళ్ళు మీరు ఇందాక చెప్పారు కదా పార్టీ మారిపోయి ఇటు నుంచి అటు జంప్ అట్టా జంప్ అవ్వకుండా వీళ్ళు ఈ సెకండ్ గ్రేడ్ లీడర్స్ కదా, ఆ సెకండ్ గ్రేడ్ లీడర్స్ నిలబడటం గొప్ప విషయం.
అవునవును సార్.
ప్రలోభాల కాట్లు లొంగకుండా నిలబడ్డారు, మళ్ళా గెలవటం అది గొప్ప విషయం. దాన్ని గొప్ప విజయంగా చెప్పుకుంటాం అనేది పిచ్చితనం. అదేం పెద్ద గొప్ప విజయం కాదు అది. మీరు ఆల్రెడీ గెలిచిందే, మా దాంట్లో మీకు టర్మ్ అయిపోయింది, మళ్ళీ ఎలక్ట్ చేసుకున్నారు అంతవరకే కదా, అది పెద్ద ఇది కాదు. కాకపోతే ఏంటంటే ఆ స్టేజ్ వరకు మీరు నాయకుల్ని కలవగలిగితే అప్పుడు ఏమన్నా చేంజెస్ రావడానికి అవకాశం ఉంటుంది. అది చేయగలరా అంటే అది మనం సమాధానం లేని ప్రశ్న.
అంటే ఇక్కడ లోకల్లో ఉండి లోకల్లో ఉన్న వాళ్ళకి అందుబాటులో లేకుండా అక్కడ యలహంక ప్యాలెస్లో కూర్చొని ఇది ఇదంతా చేయడం మరి అది ప్రజలు హర్షిస్తారంటారా?
ప్రజల్లోకి ఇంక రాలేదు కదా. ప్రజల్లోకి రావటం అంటే ఆయన ఏదో వస్తున్నాడు, ఏదో ఇష్యూ పట్టుకుంటున్నాడు, కాసేపు అయిపోతుంది వెళ్ళిపోతున్నారు, అది కాదు.
అంటే మొన్న చూస్తే మిర్చి యాడ్లకు వచ్చి మాట్లాడడమే కావచ్చు.
అదే ఆ మిర్చి యార్డు గురించి మాట్లాడదాం అంటే అక్కడ దెబ్బతిన్నారు.
అవును
యాక్చువల్గా ఈయన మిర్చి యార్డుకి పది పన్నెండు వేలు ఇవ్వాలంటే అంతకుముందు ఈయన ఏడు వేలు ఇవ్వాలని జీవో ఇచ్చింది ఉంది.
అవునవును.
ఆ జీవో బయట పెట్టారు కదా. ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ పదకొండు వేల ఏడు వందలు ఎంతో దానికి ఎంఆర్పి ఇదే ఎంఎస్పి ప్రకటించింది, ఇంత కొంటామని. సో అది సాల్వ్ అయింది. కానీ ఇక్కడ ఇంకా వీళ్ళకి తెలియంది ఏంటంటే వీళ్ళు వీళ్ళు కొన్ని సెల్ఫ్ గోల్స్ చేసుకుంటున్నారు.
రైట్.
వాళ్ళు ఏం చేశారో మర్చిపోయి ఇవాళ ఏంటంటే విమర్శే ప్రధాన ఆయుధంగా మొదలెట్టకూడదు. మీకు ఇది ఉంది, ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమే ఉంది, మాతృభాష గురించి మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్ మీడియం గురించి మాట్లాడుతున్నారు. ఇదే మాతృభాష గురించి ఇంగ్లీష్ మీడియం గురించి రెండు వేల పదిహేడులోను పద్దెనిమిదిలోనూ సాక్షిలో వాళ్ళు ఇంగ్లీష్ మీడియం ప్రిపరేషన్ లేకుండా పెడతాం ఏంటని పెద్ద బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి రాశారు. అంటే వాళ్ళు ఉన్నప్పుడు టీడీపీ ఉన్నప్పుడు తప్పు, మేము ఉంటే కరెక్ట్ అనే విధానం ఏంటంటే ఈ విమర్శలు కూడా అటువంటివి వచ్చినప్పుడు ఏంటి మళ్ళీ పాత బయటకు వస్తాయి.
రైట్ రైట్.
మొన్న ఏది మిర్చి విషయంలో బయటకు వచ్చినట్టే. కాబట్టి ఏంటి మనం ఇంతకుముందు ఏం చేసాం, ఇప్పుడు ఏం చేయాలి, ఇవన్నీ కావాలంటే ఏంటి మీకు ఆ ట్రైనింగ్ క్లాసెస్, ప్రిపరేషన్స్, ఎవళ్ళు ఏం జరుగుతుంది, ఇవన్నీ ఉండాలి.
అంటే ఇప్పుడు బెంగళూరు అంటే యలహంక ప్యాలెస్లో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా ప్లాన్ ప్లాన్ చేసుకుంటున్నారు, ప్రిపేర్ అవుతున్నారు, క్లాసెస్ ఏమన్నా తీసుకుంటున్నారు అనుకోవచ్చా జనాల్లోకి వెళ్ళడానికి మరి?
లే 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 అంత ఇదేం ఉండుండదు, అంత ఆయన ఏది అంత ఓపిక కూడా ఉండుండదు. కానీ కాకపోతే ఏంటి రీస్ట్రక్చర్ చే చేసుకుంటున్నారు, ఎంతవరకు సత్ఫలితం ఇస్తుందనే చూడాలి. ఎందుకంటే ఇప్పుడు వేరే పైన దీంట్లో కూడా సజ్జల గారి స్థానంలో రాజకీయ నాయకులు తీసుకొస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అంటే రాజకీయ నాయకులు అయితే వాళ్ళకి అసలు బేసిక్ అర్థమవుతుంది, బేసిక్ పాలిటిక్స్ ఏంటో.
అవును సార్, అవును.
అట్లాగే ఈ పాలిటిక్స్తో సంబంధం లేని వాళ్ళని తీసుకొస్తే ఏంటంటే వాళ్ళు క్యాజువల్గా వాళ్ళు ఎంతసేపు ఒక ప్రొఫెషనల్ వేలో వెళ్తారు తప్ప ప్రజలకు సంబంధించి ప్రజా అభిప్రాయం ప్రకారం వెళ్ళరు. ఇప్పుడు అది కూడా గుర్తించాడేమో, ఆ మార్పులు కూడా జరుగుతున్నాయి అని కొంతమంది అంటున్నారు. మరి ఎంతవరకు జరుగుతుంది అనేది ఇంకా బయటికి రాల.
మళ్ళీ మరి ఈ కేసుల సంగతి ఏంటంటారు సార్? ఏవైతే ఇప్పుడు ఆయన మీద కేసులు ఉన్నాయి అట్లా దా ఆ కేసులే కాకుండా వివేకానంద రెడ్డి గారి కేసు కూడా ఇంకా అది అవుతూనే ఉంది. మనం చూసుకుంటే షర్మిల గారు కూడా మనం నిన్న చూస్తే ఒక స్టేట్మెంట్ ఇచ్చేసింది, ఏంటంటే అవినాష్ రెడ్డి దీనికి కర్త కర్మ క్రియ అన్నట్టు తను మాట్లాడడం జరిగింది. మరి ఇవన్నిటితోని ఇప్పుడు మరి పార్టీ ముందుకు సాగుతుంది అంటారు అసలు?
అదే ఇప్పుడు దాన్ని దాని ఫలితం ఏంటి? కోర్టు కేసు ఇంతవరకు జరగట్లా, అది నిరవధికంగా వాయిదాలు పడుతున్నాయి, ఏదేదో జరుగుతుంది తప్ప విచారణ సాగట్లా. సాక్షులు ఒక్కొక్కళ్ళు అనుమానాస్పదంగా సరిపోతున్నారు, ఏ విధంగా అనేది తెలియదు.
చనిపోతున్నారు,
ఇప్పుడు అట్లాగే దాంట్లో ఉన్న వ్యక్తులు కూడా దస్తగిరి అతను నాకు రక్షణ కల్పించమని అడిగాడు, సాక్షి మెయిన్ సాక్షి అతనే.
అవును సార్.
ఇంకో అతను వివేక్ యాదవ్ ఎవరు, ఆయన కూడా అడిగాడు నా ప్రాణాలకి రక్షణ లేదని.
సునీల్ యాదవ్
సునీల్ యాదవ్ అతను కూడా అడిగాడు. మరి షర్మిల గారు నిన్న డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చింది, ఏది సునీత గారి ప్రాణాలకు కూడా హాని ఉందని.
హాని ఉందని
ఇక్కడ ఒకటి ఇందాక మనం పరిటాల హత్య గారి రవి గారి హత్య విషయంలో తీసుకుంటే అక్కడ కూడా అంతే, సాక్షులు దాంట్లో ఎవరైతే ఉన్నారో ఏది ఆ ఇష్యూలో నిందితులు కూడా, నిందితులు సాక్షులు చేయించిన వాళ్ళు చేయించారని అనుకుని అని అనుమానం ఉన్నాళ్ళు అందరూ కూడా ఏదో విధంగా చనిపోయారు. కొంతమంది హత్యకు గురయ్యారు, కొంతమంది ఏమో అనుమాన చనిపోయారు, కొంతమంది జైల్లోనే కొట్టి చంపారు ఒక అతను అయితే.
అవును సార్. అవును.
అట్లా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతుందా? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎలిమినేట్ అయిపోతున్నారా? సాక్షులు అలాగే దాంట్లో పాత్రధారులు, సూత్రధారులు, సూత్రధారులు వేరే ఉంటారు, పాత్రధారులు అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎలిమినేట్ అయిపోతున్నారా? దీనికి ఒక ఉదాహరణ ఏంటంటే మీకు ఆయన డాక్టర్ గారు మన షర్మిల గారు, మన భారతీరెడ్డి గారి ఫాదరు గంగిరెడ్డి గారు, డాక్టర్ గంగిరెడ్డి, ఆయన కుట్లేసారు, ఆయన హాస్పిటల్లో నుంచి వచ్చి కుట్లేశారని చెప్పారు.
గంగిరెడ్డి గారు,
సిబిఐ వాళ్ళు ఆయనకి సమన్స్ ఇచ్చారు, ఇది అటెండ్ కమ్మని. ఆ సమన్స్కి అటెండ్ కావాల్సిన ముందు రోజు ఆయనకి ఒంట్లో బాగాలేదని హాస్పిటల్ జాయిన్ అయ్యాడు, అక్కడే చనిపోయారు.
అది అంటే నేను న్యాచురల్ అనుకోవాలా లేకపోతే అసలు
అది అంటే ఆయనకి ఏదో హార్ట్ అటాక్ ఏదో అన్నారు, తర్వాత అక్కడే చనిపోయారు. అంటే ఒక ప్రత్యక్షంగా ఉన్న ఒక సాక్షి అలా చనిపోయాడు. అట్లా మొన్న వాచ్మెన్ రంగన్న, అట్లా ఒక్కొక్కటి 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 ఇదే విధంగా జరుగుతుంది.
రంగన్న
అంటే ఏంటి, ఆ పరిటాల రవి హత్య కేసు ఈ కేసు విషయం రెండిట్లో కూడా ఇప్పుడు ఆవిడ పరిటాల సునీత గారు చెప్పినట్టు ఒకళ్ళేనా సూత్రధారి? ఒకళ్ళే అయితే అక్కడ ఏ విధంగా మోడస్ ఆపరేండి ఉందో ఇక్కడ అదే విధంగా జరుగుతుందా? అక్కడ ఏ విధంగా అయితే సాక్షుల్ని అలాగే ఈ పాత్రధారుల్ని ఎలిమినేట్ చేశారో ఇక్కడ కూడా అదే విధమైన ఎలిమినేషన్ జరుగుతుందా? ఇది అనుమానం. కాబట్టి ప్రభుత్వం కూడా ఏంటంటే స్పీడ్గా దీన్ని కోర్టుల ద్వారా ఇలా ఈ విధంగా జరుగుతుంది కాబట్టి స్పీడ్ ట్రయల్కి అవకాశం ఇచ్చే విధంగా చూసి స్పీడ్ ట్రయల్ చేస్తే ఫలితం ఉంటుంది.
మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు అయితే పార్టీని మళ్ళీ పట్టాల మీద పెట్టే ప్రయత్నంలో అయితే ఉన్నారని మనం అనుకోవాలి.
పట్టాల మీద పెట్టే ప్రయత్నం ఎందుకు చేయరు? వాళ్ళకి ఇప్పుడు ఒకసారి సీఎం చేశాడు, అంతకుముందు కూడా మెయిన్ అపోజిషను రెండు వేల పద్నాలుగులో కూడా దాదాపు అరవై ఏడు సీట్లు ఎన్నో వచ్చినాయి, తక్కువేం రాలేదు కదా.
అవును సార్.
మొన్నంటే కూటమిలో ఫెయిల్ అయ్యారు కాబట్టి పదకొండు సీట్లు వచ్చినాయి. దానికి అనేక కారణాలు. ఆయన రెండు వేల ఇరవై నాలుగు ముందు ఆయన చేసిన పనులు ఏంటంటే, ఒకటే అమరావతి, మూడు రాజధానులు అని చెప్పి అంతకుముందు నేను మాట తిప్పను మడం తిప్పను అన్నాడు కదా.
అవును సార్.
మరి అదే అసెంబ్లీలో అమరావతిని రాజధానిగా చేస్తున్నాం ఇక్కడ అంటే ఆయన ఏం మాట్లాడాడు?
ఆమోదం
కనీసం ముప్పై వేల ఎకరాలు కావాలి, నాకేం అభ్యంతరం లేదు, కానీ ముప్పై వేల ఎకరాలు కావాలి, అవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు అన్నాడు. అభ్యంతరం లేదని అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు.
చెప్పేశారు. అవును సార్.
చెప్పిన తర్వాత ముప్పై నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు ఎకరాలు ఇచ్చారు రైతులు, రూపాయి తీసుకోకుండా.
రైతులు ఇచ్చారు.
మరి దాన్ని నువ్వు సీఎం అయిన తర్వాత మూడు రాజధానులు అన్నామంటే మాట తిప్పను మడం తిప్పను అన్న దానికి అర్థం ఏడుంది? అది ఫస్ట్. పోలవరం ఇష్యూకి వచ్చేటప్పటికి పోలవరం కూడా ఆంధ్రప్రదేశ్కి నిజంగా అది వరప్రదానం. ఎవరో కూడా ఆంధ్రప్రదేశ్ బాగుండాలని కోరుకునే వాళ్ళు ఎవరో కూడా పోలవరాన్ని విధ్వంసం చేయరు. దాంట్లో కేవలం ఇది ఈ కాంట్రాక్టర్ని మార్చాలనే ఉద్దేశంతో దాన్ని ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ వద్దన్నా కూడా వినకుండా కాంట్రాక్టర్ని మార్చి మళ్ళీ తర్వాత అవన్నీ దాంట్లోకి వెళ్తే చాలా ఉంది. ఇది రివర్స్ టెండరింగ్లో ఎనిమిది వందల కోట్లు ఆదా చేశానని చెప్పి ఆరు వందల కోట్లు ఎంతో ఇసుకలో ఇచ్చాడు. అంతకుముందు ఇసుక ఫ్రీ. అక్కడ ఏంటి దీన్ని ఇసుక ఎంత అని చెప్పి వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు. తర్వాత దాన్ని టెండర్లు వచ్చేటప్పటికి టెండర్స్ మార్చారు. ఇవాళ దాన్ని ఆ ఆ నవయుగాన్ని తీసినందుకు ఆర్బిట్రేషన్కి వెళ్తే వాళ్ళు ఇవాళ పదిహేడు వందల యాభై మూడు కోట్లు నవయుగ కట్టమన్నారు. అంటే ఆయన రివర్స్ టెండరింగ్ ఏ విధంగా రివర్స్ అయింది? పైగా డయాఫ్రమ్ వాళ్ళు పోయింది, దానికి తొమ్మిది వందల కోట్లు.
అవును సార్.
ఇవన్నీ కాకుండా ఒక సీజన్ పోయింది, రెండు సీజన్లు రెండు రెండు మూడు సీజన్లు పోయినాయి. అంటే ఒక్కో సీజన్కి కనీసం నలభై వేల కోట్లు యాభై వేల కోట్లు లెక్కేసుకున్న లక్షన్నర కోట్లు నష్టపోయాం ఒక చిన్న తప్పు మూలాన.
తప్పు.
అంటే ఇటువంటి అన్నీ ఈయన చేసి తప్పులు చేసి కులాలని అంతకుముందేదో అనుకున్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షంగా ఉన్నావు, అధికార పక్షంగా ఉన్న వ్యక్తి కులం గురించి మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు కదా. నువ్వు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ఉన్నావో అన్ని పక్షాలు నీయే, అన్ని కులాలు నీయే, అన్ని మతాలు నీయే, అన్ని ప్రాంతాలు నీయే.
అవును సార్.
ఆ విధంగా మనం ప్రవర్తించాలి. అక్కడికి వచ్చేటప్పటికి ఒక పార్టీ సంబంధించి పార్టీ కులమే ఉంది. ఇప్పుడు ఒక కరోనాకు వైరస్ తయారు చేశారు భారత్ బయోటెక్. అది నిజంగా మోడీ గారు మెచ్చుకున్నాడు. భారతదేశం ప్రపంచ పటంలో తలెత్తుకుని ఉంది. ఎందుకంటే వ్యాక్సిన్ అంత తొందరగా తయారు చేసిన ఏది కంట్రీ లేదు. మనం వేరే కంట్రీస్కి మనం సప్లై చేసాం కరోనా కంట్రోల్ చేయటం, దాన్ని పట్టుకుని కమరోనా అన్నాడు.
అవును సార్.
అలా పార్టీ వాళ్ళు అన్నా నువ్వు అన్నట్టే కదా, నీ పార్టీ వాళ్ళు అన్నప్పుడు నువ్వు కంట్రోల్ చేయాలి కదా.
రైట్.
అట్లాగే పవన్ కళ్యాణ్ మాట్లాడతా వాళ్ళ ఆయన్ని పర్సనల్గా అటాక్ చేయటం, ఆ కులం వాళ్ళ చేత తిట్టించటం, అట్లా ఆ కులాన్ని దూరం చేసుకున్నారు. రఘురామకృష్ణరాజు గారి ద్వారా ఒక సెక్ట్ దూరం అయిపోయింది.
అవును సార్.
ఆయన అంటే చంపించాలని చూశాడనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఆయన ఆ విధంగా రఘురామకృష్ణరాజు తనకు జరిగిన అన్యాయాన్ని ఎఫెక్టివ్గా ప్రజల్లోకి తీసుకెళ్ళాడు.
Right sir.
అదొకటి. తర్వాత ఈ ఈ ఆలయాల మీద దాళ్ళు, విధ్వంసం, రామతీర్థంలో రాముడు తల నరకటం, అట్లాగే మన అంతర్వేదిలో రథాన్ని దహనం చేయటం, ఇట్లా వేరియస్ ఇన్సిడెంట్స్తో ఒక కులం దూరం అయింది.
రథం రథం
ఈ విధంగా లెక్కేసుకున్న తర్వాత ఈ దూరాలతో పాటు ఈయన అభివృద్ధి అనేది చెప్పుకుంటానికి లేని పరిస్థితిలో కూటమి ఏర్పడగానే అంత వాళ్ళకి ఎఫెక్టివ్గా అంత ఇదిగా పనిచేసి నీకు పదకొండు సీట్లకి పరిమితం అయ్యావు.
పరిమితం చేస్తారు. రైట్.
అంటే కారణం ఏంటి? నీ పరిపాలనా విధానంలో ఉన్న లోపం. ఏం చేయకూడదో పరిపాలకుడు అవి చేశాడు.
అదే చేశారు.
చాణక్యుడు ఎప్పుడు చాణక్య నీతి ఉంటుంది కదా, చాణక్య నీతిలో ఏమి చేయకూడదో పరిపాలకుడు అని ఆయన చెప్పాడో అవన్నీ ఈయన చేశాడు. చేయకూడదు అవన్నీ కొన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పింది ఇవాళ కూడా పనిచేస్తుంది.
రైట్.
కానీ అక్కడ ఏంటంటే ప్రజలకి దూరం అయిపోవడం జరిగింది అక్కడ. ఇది అట్లాగే ఇవాళ అది జరిగింది కదా అని కూటమి వాళ్ళ ఏముంది అయిపోయింది రైట్ ఆఫ్ అంటానికి అది అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ సమ్మతం కాదు. ఒక విధంగా ఓవర్ కాన్ఫిడెన్స్.
రైట్.
ఎందుకంటే అంత ఇదిగా ఓడిపోయినా కూటమి కట్టినా సరే అతను ముప్పై తొమ్మిది పాయింట్ మూడు పర్సెంట్ వచ్చింది. కాబట్టి ఆ ఆ ఓటింగ్ ఉంది, ఆ మార్జిన్ మెయింటైన్ చేసుకుంటంలో అతను ఫెయిల్ అయ్యాడు.
రైట్.
కాబట్టి ఇవాళ మీరేంటి ఆ జగన్మోహన్ రెడ్డిని మరిపించే విధంగా అతను తప్పు చేశాడు, మాకు మీరు పదవి ఇచ్చారు కాబట్టి మేము విధంగా మేలు చేస్తున్నాం, ఇలాగ అమరావతిని తీసుకొస్తున్నాం, అమరావతి కన్నా కూడా టాప్ ప్రయారిటీ పోలవరం, పోలవరాన్ని పూర్తి చేస్తున్నాం, ప్రతి ఎకరానికి నీరు అందిస్తాం, ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందిస్తాం, అట్లాగే అమరావతిని పూర్తి చేసి ఒక రాజధానికి ఒక షేప్ తీసుకొస్తాం, పరిశ్రమలు తీసుకొస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, ఇవన్నీ తీసుకొచ్చి చూపించిన రోజున అప్పుడు మొన్న మొన్న జరిగింది కూటమిది మీరు బలం అనుకోవడానికి వీల్లేదు.
రైట్.
అది Jaganmohan Reddy anti wave,
Okay.
అది కూటమికి పాజిటివ్ వేవ్ కాదు మొన్న వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీ వేవ్ కాబట్టే మీరు అక్కడ గడ్డిపోస నిలబెట్టిన మనిషి ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి, ycp నుంచి టీడీపీలోకి రెండు రోజుల ముందు చేరి ఎమ్మెల్యే బాగా పోటీ చేసిన అతను కూడా గెలిపించారు టీడీపీ వాళ్ళు కార్యకర్తలు.
వచ్చారు. అవును
అంటే అక్కడ ఏంటి అసలు పార్టీని పట్టించుకోవాలా, ఇది వ్యక్తిని పట్టించుకోవాలా, ఓన్లీ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ఏకైక ధ్యేయంతో జరిగిన ఎన్నిక అది. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అట్లా ఉండదు, మీ పాజిటివ్తో గెలవాలి.
రైట్
అక్కడ మీరు కరెక్ట్గా చేసుకోకపోతే మళ్ళీ ప్రమాదం ముంచుకొస్తుంది.
right right sir. Right. Thank you so much sir.
నమస్తే.